Hi, hello, welcome back to my channel guys. మీరైతే ఆంధ్ర గోదావరి స్టైల్ పలావ్ అయితే చూసారు కదండి. అలాగే ఆంధ్ర గోదావరి స్టైల్ మటన్ కర్రీ అయితే కూడా చూసేయండి. నేనైతే ఆ వీడియోలో చెప్పాను కదా, మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో ఏంటో, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా వండేసుకునేలాగా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే ముందుగా కోసేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా ఇలా అయితే ఫ్రై చేసుకోవాలండి. మనం ఎందులో అయితే వండుకుంటామో అందులో తగినంత ఆయిల్ పోసుకొని ఫ్రై చేసుకోవాలండి. అవి కొంచెం ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు దాన్ని అలా వదిలేయాలి. ఇప్పుడైతే మనం ఒక అరకిలో మటన్కి ఒక 4 స్పూన్స్ మసాలా అయితే యాడ్ చేసుకోవాలండి. మసాలా అంటే తెలుసు కదా, అల్లం, వెల్లుల్లిపాయ, గసగసాలు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలుక్కాయలు ఇవైతే సరిపోతాయండి. కొంచెం కొబ్బరి ముక్క, ఎండు కొబ్బరి ముక్క, ఇవన్నీ బాగా మసాలా చేసుకొని వాటిని ఒక 4 స్పూన్స్ అయితే యాడ్ చేసుకోవాలండి అరకిలో మటన్లో. అలాగే కారం కూడా ఒక 3 స్పూన్స్, అదిగోండి ఆ స్పూన్తో ఒక 3 స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకోండి. మాదైతే ఆంధ్ర కాబట్టి కారం కొంచెం ఘాటుగానే ఉంటుంది. మీరు మీ కారాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి, మీరు ఎంతవరకు తినగలరో. అలాగే ఒక 2 స్పూన్స్ సాల్ట్ కూడా వేసుకోండి. అలాగే ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకోండి. పెరుగు ఎందుకు అంటే పెరుగు వల్ల గ్రేవ్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. మనం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోకుండా పెరుగు యాడ్ చేసుకుంటే గ్రేవ్ అనేది మనకి తిక్కీగా వస్తుంది. అలాగే త్వరగా ముక్క అనేది బాగా ఉడుకుతుంది. చూసారు కదండి. దీన్ని అయితే ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందామండి. మనమైతే దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంతవరకు అంటే బాగా ముక్కకి మనం వేసిన అన్ని మసాలా, పెరుగు, కారం ఇవన్నీ అయితే బాగా పట్టాలి. అలాగే ఒక పావు గంట అయితే దీన్ని పక్కన పెట్టేసుకొని ఆనియన్స్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం మిక్స్ చేసుకున్న మటన్ అయితే కుక్కర్లో వేసేసుకోవడమేనండి. కుక్కర్లో వేసి మూత పెట్టకుండా కొంచెం సేపు అయితే ఉడికించాలి. ఎందుకంటే ఇందులో మనం పెరిగేసాం కదండి, ఆ పెరుగంతా బాగా మిక్స్ అయ్యి వాటర్ కింద అయితే మనకు వస్తుంది. దీన్ని మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో ఒకసారి టేస్ట్ చూసుకొని దీనిపైన కరివేపాకు చల్లేసుకోవాలండి. కరివేపాకు అయితే మంచిది అన్నిటికి. నేనైతే కరివేపాకుని అయితే ప్రతి కూరలోకి అయితే చెప్తాను వేసుకోమని. అలాగే కొంచెం పైన కొత్తిమీర కూడా చల్లేసుకోండి. ఆ తర్వాత ఒక పెద్ద గ్లాస్తో వాటర్ అయితే పోసుకోండి, ఎందుకంటే గ్రేవీ కావాలి కదండి, అందుకు ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఆ తర్వాత కుక్కర్ మూతనైతే పెట్టేయండి. ఇంకా కుక్కర్ మూతని విజిల్తో సహా పెట్టేసి ఒక 4 విజిల్స్ వచ్చేదాకా దాన్ని అయితే వదిలేయండి. ఆ తర్వాత కుక్కర్ మూత తీసి నార్మల్ మూత పెట్టి కొంచెం సేపు ఉడికించుకోండి, ఎందుకంటే మనకి గ్రేవీ ఎంతవరకు కావాలో అంతవరకు ఉడికించుకోండి.
టేస్టీ టేస్టీ ఆంధ్ర గోదావరి స్టైల్లో మటన్ కర్రీ అయితే మీకు రెడీ అయిపోతుంది. ఎంత ఈజీగా అయినా ఎవరైనా చేసేసుకోవచ్చండి, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు. మీకు మన మటన్ కర్రీ నచ్చినట్లయితే మన వీడియోకి లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ వల్ల మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది.